అందరికీ నమస్కారం. నేను మెట్టు శ్రీధర్. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, రేపు ఇరవై రెండవ తారీఖు మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచినటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థులందరూ మరి రేపు ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. వాళ్ళందరికీ గిట మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అయితే ఈ మధ్య కొన్ని సందర్భాలలో నేను విన్న విషయం ఏంటంటే, కొంతమంది ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది మంత్రులు కానీ, మా పార్టీకి సంబంధం లేని వాళ్ళు గెలిస్తే మీ డెవలప్మెంట్ ఆపేస్తాం, మీరు ఎట్లా పని చేస్తారో చూస్తామని చెప్పి అవాకులు చెవాకులు పేలడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి నేను సర్పంచ్ అభ్యర్థులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఇలా స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా నిధులు ఇవ్వాల్సిందే. ఒకవేళ కనుక వాళ్ళు మేము నిధులు ఇయ్యం, మేము పార్షాలిటీ చూపిస్తాం, మీరు మా పార్టీలు కాదు అంటే, ఈసారి గెలిచిన వాళ్ళందరూ చదువుకున్న యువతనే. మరి యువకులతోని పెట్టుకుంటే ప్రభుత్వాలే కూలిపోయినాయి కాబట్టి మేము సర్పంచులను, వార్డు మెంబర్లను ఇబ్బంది పెడతామంటే ఈ యువతరం ఖచ్చితంగా మరి మీ ప్రభుత్వం పైన తిరగబడుతుంది. కాబట్టి పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాభివృద్ధికి ప్రభుత్వం సహకరించాలి, ఎమ్మెల్యేలు సహకరించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇవాళ మరి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణలో గ్రామ పంచాయతీ వ్యవస్థను మరి ఈ దేశంలో మరి ఆ రాజ్యాంగ సవరణ ద్వారా మరి పరిచయం చేయడం జరిగింది. మరి రాజ్యాంగానికి సంబంధించి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ప్రకారం ఆ గ్రామ పంచాయతీ పరిపాలనా వ్యవస్థకు సంబంధించి క్లియర్గా మరి తెలపడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది గ్రామ పంచాయతీ చట్టంలో గిట క్లియర్గా మరి సర్పంచుల విధులు, వార్డు మెంబర్ల విధులు, ఉప సర్పంచుల విధులకు సంబంధించి గిట క్లియర్ కట్గా తెలియజేయడం జరిగింది. ఇవాళ మరి మా పార్టీ సర్పంచ్కే, మా పార్టీ గ్రామానికే మేము అభివృద్ధి చేస్తాం, నిధులు ఇస్తామని చెప్పి మరి ఈ ప్రభుత్వం ఒకవేళ ఏమన్నా కింద మీద చేస్తే మరి ఆర్టికల్ ఫోర్టీ ఫోర్టీన్ ఏదైతే ఉందో రైట్ టు ఈక్వాలిటీ, మరి ఒకవేళ మరి మా ప్రభుత్వం మీ మా పార్టీ మీ పార్టీ అని తారతమ్యం చూపిస్తే ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి మరి వైలేషన్ ఆఫ్ ఆర్టికల్ ఫోర్టీన్ కింద గిట మనం ఫైట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకున్న యువ నాయకులకు, యువ సర్పంచులకు, యువ వార్డు మెంబర్లకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, మనం వెనుకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఇవాళ రెండు వేల ఐదుకు సంబంధించి సమాచార హక్కు చట్టం అనేది గిట ఉన్నది. మరి ఆ సమాచార హక్కు చట్టం ప్రకారం ఏ గ్రామానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిధులు కేటాయించింది అనేది గిట తేట తెల్లమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చట్టాలపైన, రాజ్యాంగం పైన మరి చదువుకున్న యువత, యువ సర్పంచులు, యువ వార్డు మెంబర్లు అవగాహన కల్పించుకొని మరి చట్ట పరిధిలో మరి పని చేసుకుంటూ ఈ ప్రభుత్వం కానీ, ఈ ఎమ్మెల్యేలు కానీ మీకు ఎటువంటి ఇబ్బందులకు గురి చేసినా మరి వారిపైన న్యాయ పోరాటం చేయడానికి గిట మీరు వెనుకడుగు వేయొద్దని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే యువ న్యాయవాదులు ఈ లాకు సంబంధించి ఎవరైతే నిష్ణాతులు ఉంటారో వాళ్ళు గిట ఈ యువ సర్పంచులకు, మన యువతకు అండగా నిలబడి వాళ్ళకు సూచనలు, సలహాలు ఇచ్చి చట్టపరంగా మరి ఈ ఏవైతే చట్టాలు ఉన్నాయో గ్రామ పంచాయతీ కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ వీటికి సంబంధించి యువ అభ్యర్థులకు అవగాహన కల్పించి మరి ఈ రాజకీయం అనేది గ్రామ స్థాయిలోనే కాకుండా భవిష్యత్తులో మన యువకులే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మరి మంత్రులుగా, ప్రధానమంత్రులుగా, ముఖ్యమంత్రులుగా బాధ్యత స్వీకరించే స్వీకరించే తరుణం తొందరలోనే రాబోతుంది. కాబట్టి మన యువతకు మనమే అండగా నిలబడదాం. మన యువత అభివృద్ధి ఎట్లుంటుందో ఈ దేశానికి తెలియజేద్దాం. ఎందుకంటే చరిత్రలో మొదటిసారి చాలామంది యువకులు సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఉప సర్పంచ్గా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పి ఈ వీడియో తీయడం జరిగింది. ధన్యవాదాలు.